ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. Bhairava Shakthi ప్రేక్షకులకు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఆ పరమేశ్వరుని గురించి, ఆ శివతత్వం కోసం మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అనేక మంది చెప్తున్నారు, కానీ శివుని గురించి ఎంత మనం తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా మన హిందువులు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరూ కూడా మతానికి సంబంధం లేకుండా ఆ శివతత్వాన్ని తెలుసుకొని ఆ శివుని చేరుకోవాలి, ఆయన్ని తెలుసుకోవాలని తాపత్రయపడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. నిజానికి శివతత్వాన్ని తెలుసుకుంటే, శివతత్వాన్ని ఆచరిస్తే మీరు పొందలేని బెనిఫిట్ అంటూ ఉండదు. అద్భుతం. శివుని కాళభైరవ రూపంలో కొలవచ్చు, మన ఇష్టం. ఆయన సదాశివుడు కదా, నీలకంఠుడు కదా, గరళాన్ని మింగినవాడు. ఎవరో చెప్తారు మీకోసం మా ప్రభువు రక్తం చిందించాడని. కాదు, మన శివుడు విషాన్ని, కాళకూట విషాన్ని ఒక కంఠం దగ్గరే పెట్టుకున్నాడు. అది గొప్ప. లోక కళ్యాణం కోసం ఆయన ఏం చేశాడు? కాళకూట విషాన్ని కంఠం దగ్గరే పెట్టుకున్నాడు. భక్తులకు చల్లని అమృతం వంటి చూపునిచ్చాడు. అదే శివుని యొక్క గొప్పతనం. అందుకే పుట్టుక లేనివాడు, మరణం లేనివాడు, చాలా గొప్పవాడు సదాశివుడు. ఈ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రం గురించి ఒక్కసారి ఈరోజు మనం చర్చించుకుందాం. ఇది యజుర్వేదం రుద్రాధ్యాయంలోనది ఈ మంత్రం. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి కల్పవృక్షంలా ఉంటుందటండి ఈ మంత్రం. వారు అడిగిన కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాదు, మన బాడీ కూడా ప్యూరిఫై అవుతుంది మీరు ఓం నమఃశివాయ అంటే. ఇంకా మీకు చెప్తాను, ఈ ఓం అనేది ఏమిటంటే మహాబీజాక్షరం, నమఃశివాయ అనేది పంచాక్షరి. ఒక్కసారి మనం రివర్స్లో చూద్దాం. నమఃశివాయ ఓం అంటే ఏమిటి? మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహిత చక్రం, విశుద్ధి చక్రం. ఈ 5 అక్షరాలతో ఇది పూర్తి చేసుకుంటే ఓంకారంతో ఆజ్ఞాచక్రం నిండి ఉంటుంది. అంటే ఈ పంచాక్షరిలో మన శరీరం అంతా ఆవహింపబడి ఉంది. చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఓం అనే మహాబీజాక్షరం పంచాక్షరితో కలిపి ఈ ఓంకారంతో ఈ శివశక్తుల యొక్క సంగమం జరుగుతుంది. అలాగే మరొకటి ఏమిటంటే నా అనేది ఏమిటి సూచిస్తుందట? పంచభూతాల్లో భూతత్వాన్ని సూచిస్తుంది. మా అంటే నీటిని సూచిస్తుంది. సి అంటే నిప్పును సూచిస్తుంది. వా అంటే గాలిని సూచిస్తుంది. యా అంటే ఆకాశం. అదే ఈ యొక్క మంత్రంలోని విశిష్టత. నా అంటే ఏమిటండి? భూతత్వం అంటే ఏమిటి? మూలాధార చక్రంలో భూతత్వం ఉంటుంది. మా అంటే ఏమిటి చూస్తుంది? జలతత్వం అంటే ఏమిటి? స్వధిష్టాన చక్రంలో నీరు అంటే జలతత్వం కదా, పంచభూతాలే కదా మనకి. ఈ నీరు అంటే మకారంలో స్వధిష్టాన చక్రంలో ఉండి ఆ నీటిని ఇండికేట్ చేస్తుంది. సి అంటే నిప్పు, అంటే అగ్ని, మణిపూరక చక్రం, మన జఠరాగ్ని, మన పొట్ట ఆ హీట్ లేకపోతే మనం తిన్నది జీర్ణం కాదు, మనం ఏం తిన్నా జీర్ణం కాదు. అందుకే సి అంటే ఏమిటి? నిప్పు. వా అంటే ఏమిటి? గాలి. అదే అనాహిత చక్రం. దీన్నే ఈ అనాహిత చక్రం మంచిగా యాక్టివేట్ అయితే ఒక థాట్ ప్రాసెస్ బాగుంటుంది. అలాగే మనం ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఇక్కడ లంగ్స్కు సంబంధించి ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. యా అంటే ఏమిటంటే ఆకాశతత్వం, విశుద్ధ. విశుద్ధ చక్రం బాగా యాక్టివేట్ అయ్యిందనుకోండి, మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది, బాగా చదువుతారు. అలాగే ఈ హెల్త్ పరంగా చూస్తే థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్, ఈ గాయిటర్ ఇవన్నీ కూడా ఇక్కడ వస్తాయి. ఇక ఓంకారం ఆజ్ఞాచక్రంలో అదే థర్డ్ I kundalini శక్తి. ఈ థర్డ్ I open అయితే ఇక్కడ ఈ సహస్రాకారంలో కుండలిని శక్తి జాగృతం అవుతుంది. చూసారండి, ఈ శివునిలో ఈ మంత్రంలో కూడా ఎంత అద్భుతం దాగుందో. అందుకే నమశివాయ ఓం అనండి, మీకు అద్భుతాలు జరిగిపోతాయి, చాలా అద్భుతాలు అనేవి జరుగుతాయి. అలాగే ఈ మంత్రం వల్ల ఏమవుతుందంటే మన నాడులన్నీ పరిశుభ్రమయ్యి మనలో ఉన్నటువంటి తమో రజోగుణాలు కూడా ప్యూరిఫై అయ్యి సత్వగుణంలోకి మనం వెళ్తాం. ఈ నామాన్ని ఎవరు స్మరించినా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుకే ఒకసారి శివభక్తుడైనటువంటి సౌనంద గణేశముని యమలోకానికి వెళ్ళాట. యమధర్మరాజు అడిగేట, ఏమిటి సౌనంద గణేశముని తమరు ఇలా మా యమలోకానికి విచ్చేశారని చెప్పేసి అడిగితే, ఒకసారి మీ యమలోకాన్ని చూడాలనుంది అందుకే వచ్చానని ఆ మహాముని చెప్తా ఉంటాడు. అప్పుడు ఈ యముడు చూపిస్తాడు, నరకయాతనలు అనుభవిస్తున్నటువంటి పాపాత్ముడు అందరినీ కూడా యముడు ఈ మునికి చూపిస్తాడనమాట. అప్పుడు ఈ ముని వారి మీద చాలా జాలిపడి వారందరికీ చెప్తాడు, ఓం నమఃశివాయ అనేటువంటి మంత్రాన్ని మీరు పఠించినట్లయితే మీకు ఈ యాతనలన్నీ కూడా తప్పి మీకు మంచి జరుగుతుందని చెప్పేసి ఆయన ఆ ముని చెప్పటం జరుగుతుంది. అప్పుడు వారందరూ కూడా ఈ ఓం నమఃశివాయ అనేటువంటి పంచాక్షరిని జపించి కైలాస ప్రాప్తిని పొందుతారు. యమధర్మరాజు దగ్గర ఉన్నటువంటి నరకయాతనంతా వదిలేసి కైలాస ప్రాప్తిని పొందుతారు. చూసారా అండి ఈ మంత్రంలో ఉన్నటువంటి విశేషం కూడా. అలాగే మీరు ఎంత బాగా చేస్తే ఈ పంచాక్షరి మంత్రం అధికస్య అధికం ఫలం, అంత అద్భుతాన్ని అయితే మీరు సాధించగలుగుతారు. అయితే ఇక్కడ నేను మీరు అనుకోవచ్చు, గురువుగారు ఏమిటి మనకేదో ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా శివుడి గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప ఆయన ఎలా పూజించాలి ఏమిటి చెప్పట్లేదు అని. నిజానికి ప్రతి మనిషికి ఓ మనసు ఉంటుంది కదండి. ఆ మనసుని అదుపులో పెట్టుకోవాలంటే మనకి ఇంకొకటి ఉంటుంది, బుద్ధి. అది మనకు అదుపు తప్పుతూ ఉంటుంది. ఆ అదుపు తప్పుకుంటా ఆ బుద్ధిని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఎలా కంట్రోల్లో పడుతుంది అంటే ఈ మంత్రాన్ని పఠిస్తే, ఈ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తే ముందు బుద్ధి కంట్రోల్ అవుతుంది, ఆటోమేటిక్గా నేను చెప్పినటువంటి ఫలితాలన్నీ వస్తాయి. కర్మ కూడా, చెడు కర్మలు ఉన్నప్పుడు కూడా అవి తొలగి శుభ ఫలితాలు వస్తాయి. అయితే శివుడిని ఎలా పూజించాలి ఏమిటి అనేది దాన్ని కూడా మనం చర్చించుకుందాం ముందు ముందు. కాకపోతే ముఖ్యంగా ప్రతి హిందువు కూడా ఇది తెలుసుకోవాల్సిన విషయం. అలాగే చాలామందికి శివుడంటే విపరీతమైనటువంటి భక్తి ఉంటుంది, కానీ ఆయన్ని ఎలా పూజించాలో లేకపోతే ఆయన గురించి ఏమిటో తెలియదు. ఇలా తెలుసుకుని మనం పూజించి ఆచరిస్తే, అతన్ని మనం మనలో లయం చేసుకుంటే శివుడిని, నేనేమిటంటే ఏదో బాహ్య పూజల గురించి నేను మాట్లాడటం లేదండి. ఏదో మీరు బాహ్య పూజలు చేసేసుకోండి మీకు ఇన్ని కోట్లు వచ్చేస్తాయి లేకపోతే మరొకటి, వీటి గురించి నేను మాట్లాడటం లేదు. ఈ పూజలు ఎలాగో చేద్దాం, ఎలాగో చెప్తా ఉంటాను. కాకపోతే మీలోనే ఒక శివుడిని మేల్కొల్పినట్లయితే ఇంకా అద్భుతాలు జరుగుతాయి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.
ఏమిటి ఆ ఫలితం అంటే మరలా ముందు ముందు మనం చూద్దాం. మీరందరూ ప్రతి ఒక్కరూ కూడా మన వీడియోలు విడవకుండా మీరు చూడటమే కాదు, 10 మందికి షేర్ చేయండి, మీ బంధువులకి మీ స్నేహితులకు తెలియజేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక్క మాట ఏమిటంటే, మీరు వీడియో చూడటం కాదు, ఒక లైక్ కూడా ఇచ్చి నాకు ప్రోత్సాహం అందించినట్లయితే మీకు చాలా అద్భుతాలు చెప్తాను. మరి అందరి వద్ద సెలవు. ఓం నమః శివాయ. హర హర్ మహాదేవ శంభో శంకర. నమో కాలభైరవాయ.